హ్మ్.
ఆ బ్రాహ్మణుడు చాలా నిష్ఠాగరిష్టంగా ఉండేవాళ్ళు. వాడు ఏం చేశాడంటే, అమ్మ నీ ఒడ్లు తొమ్మిది రోజులు పడుకో ఉంది అన్నారు.
హ్మ్. హ్మ్.
ఎవరండి? ఆ బ్రాహ్మణ పంతులు గారు.
ఆ బ్రాహ్మడన్నాడు.
ఆ బ్రాహ్మణుడు అంటే సర్వశాస్త్రాలు తెలిసినవాడు. అయితే పడుకోరా అయితే పడుకోవాలంటే ఒళ్ళు పడుకోరా ఉంది అమ్మ అంటే పడుకోవాలని ఎప్పుడన్నా గబని గంగానదిలో ఉరికేశాడు.
హ్మ్. హ్మ్. ఉరికేసాడు.
ఆ గంగానదిలో ఉరికి ఈ గంగే ఈ గంగ గంగానదిలో ఉరికేశాడు.
ఆ!
వీళ్ళు ఉరికేస్తే వీళ్ళంతా మా చచ్చిపోతారంటే చూస్తారు కదా, అది చచ్చిపోలేదు అనుకున్నారు, చచ్చిపోలేదు అనుకున్నారు.
హ్మ్. ఆ! చచ్చిపోయాడనుకున్నారు. ఆహా!
మనం పుట్టే టైం ఏంటనుకుంటున్నాం?
హ్మ్.
తొమ్మిది గంటల తొమ్మిది గడియల తొమ్మిది గడియల తొమ్మిది సెకండ్లకు మనం పుడతాం.
హ్మ్. పుడతాం. హుహు.
మానవ జన్మ అప్పుడు ఇస్తాం.
ఆ! ఆ!
అలాగే వాళ్ళు ఏమంటే వాడికి కార్యక్రమాలు చేస్తున్నారు.
హ్మ్.
మరి
చనిపోయాడనుకుని చేస్తున్నారు.
కార్యక్రమం చేస్తారు కదా, మీరు వచ్చి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు.
హ్మ్.
అప్పుడు మీరు బులుగుని పైకి వచ్చారు
ఆహా!
గంగలోంచి గంగలోంచి అందుకు గంగ పవిత్రం ఇక్కడ కాశీలో.
గంగలోంచి. హ్మ్. ఓకే. కాశీలో. హ్మ్.
అప్పుడు ఏంటంటే, అన్న నువ్వు చచ్చిపోలేదు అలా వచ్చావన్నారు.
హ్మ్.
నేను నేను చచ్చిపోలేదా, నేను పది పది రోజులు కూడా నేను నీ నీకు నీ నీ గర్భంలో పడుకుంటాను అమ్మ అన్నాను.
హ్మ్. ఆ!
రారా మా అమ్మ అని రెండు చేతులు చాపింది. రెండు చేతులు చాపి ఆ గర్భంలో నేను నిద్రించాను మా అమ్మ అన్న.
గంగామాత గర్భంలో నిద్రించాడు. ఆహా!
అందుకే గంగ హారతి.
ఆహా! గంగాహారతి అందుకిస్తారా? ఆహా! మాకు తెలీదు నిజంగా.
ఏమండి, దాని దాని యొక్క పవర్ తోటే ఈ కాశీ పవిత్రత అయింది.
ఆ! ఓకే. ఆహా! హ్మ్.
ఏమంటే ఇక్కడ చచ్చిపోయిన వాడికి గంగా, ఇక్కడ చచ్చిపోయిన వాడికి దహనం చేసిన సుఖం ఉండదు.
ఆ!
పై పై చోట్ల చనిపోయిన వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ కర్మ విముక్తి అవుతుంది.
ఇక్కడ చేస్తే ఆ! ఆహా! బయట చనిపోయిన వాళ్ళు తెచ్చి ఇక్కడ భస్మం కలిపితే విముక్తవుతది.
భస్మంగా చనిపోయిన ఇక్కడ తగలెడతారు,
తగలెట్టేసి అది కలపాలి. ఆ!
లేదా అక్కడి నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చి చితాభస్మం అంటాం.
ఆ! చితాభస్మం.
చితాభస్మం ఆ చితాభస్మం తీసుకొచ్చి ఇక్కడ చేసినా ఏంటంటే వాళ్ళకి కొంత విముక్తి ఉండదు.
ఆ! హ్మ్. ఆహా! ఓకే.
ఆ పాపం చిన్న చిన్నది కాదమ్మా మనం చేసిన పాపం.
అవునండి. అవును.
అంటే ఎలా అంటున్నాం కాదు, మనం చేసిన పాపం చిన్న పాపం ఉండదు.
<chuckles> అంతేలెండి. ఆ! ఆ!
మనం ఏమనుకుంటాం, కాలం చేసేస్తాం కదా హ్యాపీగా పోయాడురా బయటికి ఏమనుకుంటారు.
ఆ! ఆ!
హ్యాపీగా పోవడం కాదు, వాళ్ళు చనిపోయిన వెంటనే పదకొండు రోజులు కూడా పిచ్చి కుక్కలు తిప్పుతాడు భగవంతుడు.
ఆహా!
మన ఇంటి చుట్టూనే పిచ్చి కుక్కని చెప్పి తిప్పుతాడు.
ఆ! ఆహా!
ఈ ప్రాణి పదకొండు రోజులు ఉంటుంది.
ఇంటి చుట్టూ తిరుగుతది.
మన మామూలు కూడా కాదు, ఏ ప్రాణి ఆడవచ్చు మగవచ్చు అన్ని ఎవరైనా చూసుకుంటారు.
ఆ! ఇంకా ఈ పాసం ఉండిపోతది ఈళ్ళ మీద. ఆ!
ఈ యొక్క ఇది ఆత్మ మీద ఉండిపోతాయి.
ఆ! అవునండి.
ఇది అయిపోయిన తక్షణం పదకొండు రోజులు పిండ ప్రధానం అక్కడ చేస్తాం.
ఉండిపోతాయి. ఆ!
స్వగృహే అంటే తన ఇంట్లో కార్యక్రమం చేస్తారు కదా, ఆ కార్యక్రమం అయిపోయాక గయేంద్రత్వాన్ని ఇలా నీళ్ళు అనమాట.
అవును. హ్మ్. హుహు.
వాళ్ళు చదవడం తెలియదు, మేము చెప్తున్నా గయ మేము బ్రాహ్మణం కనుక చెప్తున్నాం, గయేంద్రత్వాన్ని మేము చెప్తాం.
మనం జల్ ఆహా! ఆ! ఆ!
అప్పుడు వాళ్ళు గయలో వెళ్తారు. ఆ గయలోకి వెళ్ళే ముందే యమకింకలు క్లియర్గా వేసేస్తారు.
ఓకే. ఆ! హుహు.
హుహు.
గ్యారెంటీ అమ్మా.
ఆహా! ఓకే. మాకు తెలీదు నిజంగా. తెలియని విషయం జెప్పారు.
ఏమండి, ఈ యమకింకలు క్రియేట్ చేసి వీడిని వీడు చేసిన కర్మ కాండాన్ని బట్టి తన్నుకుని తీసుకెళ్తారు యమధర్మరాజు.
ఆ! ఓకే.
ఇది యథార్థం అండి, సీక్రెట్ కాదు, అబద్ధం కాదు.
ఆహా! హుహు.
వీడిని తీసుకుని వెళ్తారు. అప్పుడు వాడు వీడు చేసినటువంటి ఏ నేరములు ఉన్నాయో పాపాలు, పాపాలు నేరాలు, ఆ నేరాలకి వాడు శిక్ష విధిస్తారు.
పాపాలు. హ్మ్. హ్మ్. శిక్ష విధిస్తారు. ఓకే. ఆహా!
గ్యారెంటీ అమ్మా.
హుహు.
అప్పుడు జన్మలు వాళ్ళు విభజిస్తారు. ఏడు జన్మ ఏడు జన్మలు అన్నం, ఏడో జన్మ భార్యాభర్తలు.
మంచి కర్మలైతే మంచి జన్మ. ఆ! భార్యాభర్తల బంధం. అంటే నాకు తెలియక అడుగుతానండి. అంతకుముందు కూడా మనం ఇప్పుడు పశువు పక్షిగా పుట్టినా కలిపే పుడతామా?
ఒక విషయం ఒక ఒక విషయం ఇప్పుడు మీరు ఉన్నారు, కోపం తెచ్చుకోకండి.
ఆ! హ్మ్.
మీరున్నారు, మీ ఆయన ఉన్నారు, మీరు ముసలాళ్ళు అయిపోయారు, ముసలాళ్ళు అయిపోయారు, ప్రాణాలు పోయి అప్పుడు మీరు అవెడతారో వీళ్ళు వెళ్తారో నాకు అవుతారో ఏమవుతారో తెలియదు కదా, మీ ఇద్దరు ఒకటి అవుతారు.
ఆ! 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 అప్పుడు గూడా. ఆ! అదే అడుగుతున్నా.
అది వద్దు. కారణం ఏంటంటే దీనికి ఒక కార్తీక పురాణంలో శాస్త్రం ఇచ్చారు.
ఆ! ఆ!
ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు, వాడు గారంగా పెంచారు అమ్మ, వాళ్ళ అమ్మ గారంగా పెంచింది.
ఆ! హుహు. హ్మ్.
ఆ బ్రాహ్మణుడు యొక్క తద్దున వాళ్ళ ఇంట్లో, అంటే ఆ పంతులు తద్దునం.
ఆ!
ఆ కోడి చూస్తే పాలు ఎక్కడ దొరకలేదే, పాలు తక్కువ దొరికితే క్షీరాన్నం ఉంటున్నాం, అందుకే మనం పరమాన్నం ఉంటాం.
ఆ! హ్మ్. హుహు.
పెద్దలు మూలటానికి పరమాన్నం ఎందుకు ఉంటాం?
హ్మ్.
క్షీరాన్నం అంటే అరవై అరవై ఆరు పిండి వంటలతో సమానమైనది క్షీరం.
ఆహా! క్షీరాన్నం. ఓకే. హ్మ్.
ఏమండి పరమాన్నం.
పరమాన్నం. హ్మ్.
అలాగే వంకాయ కూర కూడా అరవై ఆరు పిండి అరవై ఆరు కూరతో సమానమైన వంకాయ కూర.
వంకాయ కూర. హుహు.
అశుభాన్ని పెడతాం, శుభాన్ని పెడతాం వంకాయ కూర ఇష్టం.
పెట్ వంకాయ కూర. ఆహా! ఓకే.
ఏ ఏ శుభాన్ని కావు, శుభాన్ని పెడతాం, అశుభాన్ని పెడతాం.
ఆ! పెట్టం. అవునండి. హుహు.
ఏమండి అలాగా ఏం జరిగిందంటే ఈ బ్రాహ్మడు పాలు తక్కువ ఉన్నాయి, పరమాన్నం ఉండి బ్రాహ్మణులు వస్తారు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బ్రాహ్మణుడు ఏం చేశాడండి, మమ్మల్ని ఈ స్నానం అయిపోయింది, స్నానం అయిపోయింది, వంట చేసేసింది.
హ్మ్. హ్మ్.
నీళ్ళు తక్కువ వస్తాయి, నీళ్ళు మంచినీళ్ళు తక్కువ ఉంటాయి ఇంట్లోనూ, బ్రాహ్మణులు వచ్చాక మంచినీళ్ళు కావాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే ప్రతి వాళ్ళు కూడా నువ్వు నూతి ఇంట్లో ప్రతి వాళ్ళు నూతి వేయాలని కదా మనకున్నాయి, ఇవాళ బోర్డులు వచ్చాయని నూతి దగ్గర తెచ్చుకుందాం అనుకుంది.
ఆ! అవునండి. అవునండి.
అప్పటికి వాళ్ళ అత్త వాళ్ళ మామ మామ ఊళ్ళో తిరుగుతున్నాడు, కుక్కై కుక్కై ఊళ్ళో మామ తిరుగుతున్నాడు.
హ్మ్. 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 ఓకే. కుక్కయి తిరుగుతున్నాడు. హ్మ్.
ఏమండి
హ్మ్.
మా కుక్క మా కుక్క ఆడ కుక్క అమ్మాయి ఆవిడ తినలేదు.
హ్మ్. అత్త తిరుగు ఆ!
ఎదురుకుండా వాళ్ళు సొంతంగా ఆవును పెట్టుకుని పాక ఉంది, పాకలు చూస్తాను, పాకలు కూర్చుని మా మా కోడలు ఏం చేస్తుందో చూద్దాం చూస్తాను.
ఆ! ఆహా! హ్మ్. ఆహా!
ఇది ఇది కూడా కంప్లీట్ యథార్థమే.
ఆహా!
ఏమండి ఇది ఇది ఎప్పుడు చూస్తుందో ఈ కుక్క ఇవిడేమో నేలకైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరోనా ఎప్పుడు కూడా మనం ఏదో ఏ పంచవారం పడుతాం గబాన్ ఉడకలని పప్పు ఒకటి పన్ను అరవై ఒకటి అల్ల ఏదో మూలనే ఇలా చూసుకుందాం, అది ఉడకాలి కదా అంటాం కదా, ఆ మూల అడిచారు ఈ పొలం.
అవును. ఆ! ఆ! అవును. ఆ!
ఈ యొక్క తాటి ఆకు మీద ఈ తాటి ఆకు మీద ఉన్న బల్లి,
ఆహా!
తాటి ఆకు బల్లిని ఊగుతుంది
ఆహా! తాటాకు మీద బల్లి ఊగుతుంది.
ఊగుతుంది ఊగుతుంది.
ఆ! ఆ!
కుక్క ఎలా చూస్తుంది, అది ఆడ కుక్క అంటే దీని అత్త దీని అత్త ఎలా చూస్తున్నాను.
దీనత్త. ఆహా! ఆ!
ఎలా చూస్తుంటే గబుక్కుని ఆవిడ రావడం లేట్ అయిపోయింది, బల్లి అందులో పడిపోయింది.
ఓకే. క్షీరాన్నంలో పడిపోయింది.
క్షీరాన్నం పడిపోయింది.
ఆ!
క్షీరాన్నం తిండి చచ్చిపోతాం కదా.
అవునండి. అవును మరి. ఆ!
అందుకు కుక్క ఆ కోల వచ్చే వరకు గబాన్ని ముట్టుకుని కుక్క
ఓకే. ఇంక తినగూడదని.
కుక్క ముట్టుకున్నదే ఏదైనా సరే కుటుంబ నాశనం ముట్టుకుంటే మనం శాస్త్రం చెప్పాలంటే కుక్క గబాన్ని మూసి తింటే వస్తుంది మనం ఏదైనా కుటుంబ నాశనం, ఈ యొక్క శాస్త్రం.
తి తినగూడదిక. ఆహా! ఆ! హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఏమంటే అప్పుడు ఈ కుక్క ఎప్పుడు ముట్టుకుందో మూడు వచ్చే జ్ఞాపకం వచ్చింది.
హ్మ్. హుహు.
ఏమండి పట్టణం పాడైపోయింది, పాలు లేవే, ఇప్పుడు బ్రాహ్మణులు ఎలాగా వస్తారు, బ్రాహ్మణులు వచ్చేస్తున్నారే అంటే వాడు కోపం వచ్చి ఉద్యోగాన్ని తట్టుకోలేక ఏమండి తల్లిని కుక్కను కొట్టి ఆడుకోకను కొట్టే కడిగి కొట్టేశాడు.
హ్మ్. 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 ఆహా! కొట్టేసాడు.
కడిగి కొట్టేశాడు. ఏ పాలు పోయాడు, మొత్తం మీద పాలు తెచ్చాడు, పాలు ముగిసింది. ఈ ఆడకుక్క ఏం చేస్తుంది, కర్రని తెచ్చుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ కుక్క అంతా తిరిగేసి వచ్చింది కదా, తిరిగేసి వచ్చింది ఈ ఆడకుక్క పక్కలేదు.
హ్మ్. హ్మ్. హుహు.
ఆడకుక్క దగ్గరికి వచ్చి దాన్ని గడ్డ ఉంది కదా, గడ్డ నవ్వుతుంది అంటే ఓదార్చడం.
హ్మ్.
పోలే నీ కొడుకే కదా వచ్చేది నిన్ను,
ఓదారుస్తుంది. <chuckles> ఓకే. ఓదారుస్తుంది. ఆ!
నీ కొడుకే కదా నేను వచ్చేది, నువ్వెందుకే బాధపడతావు అని.
ఆ!
ఈ యొక్క రూపాన్ని ఏమంటే ఈ బ్రాహ్మణుడికి కనబడిపోయింది.
ఆ! హ్మ్.
వాడు సర్వవిద్యా సంపన్నుడు.
హ్మ్. ఓకే.
అప్పుడు కుక్క నానబెట్టి నా తండ్రి తల్లి కూడా కుక్క జన్మ ఎత్తారా అని అనుకున్నాను. అలాగే మన జన్మలో ఏ జన్మ ఏదో తెలియదమ్మా.
కానీ ఏడు జన్మలు కూడా భార్యాభర్తలు అలాగే పుడతారు.
అదే ఏ ఏ జన్మల బంధం
ఆ బంధం విడిపోదు. ఏడేడు జన్మల బంధం అందుకే.
చిన్న ఆట వెయ్యి లేదు అట్టయా
ఆ! అవునండి.
ఏవా
నేను అలాగే అనుకుంటాను. ఏడు జన్మలు పుడతాం.
చీమో పిల్లో ఎలకో నక్కో ఏదో ఎన్ని ఏదైనా
ఏదైనా భార్యాభర్తలు అలాగే ఉంటారు. ఆ! విడిపోరు.
ఓ రెండు రెండో సబ్జెక్ట్ ఏంటంటే మనం ముహూర్తం పెట్టిస్తాం వివాహాన్ని.
ఆ!
వివాహాన్ని ముహూర్తం పెట్టినప్పుడు కరెక్ట్గా నప్పించుకోవాలి, కరెక్ట్గా నప్పాలి.
ఆ! నప్పాలి.
నప్పితేనే వాళ్ళ బంధం చాలా తిచ్చి బంధం, తేనె రుచిగా ఉంటుంది వాళ్ళ బంధం.
హ్మ్.
ఇది ఎలా అన్నాను కదా నేను, కానీ ఇందులో ఏం తేడా వచ్చినా వాళ్ళు ఎప్పుడు కూడా పద్దెనిమిది
అంతేనండి. పద్దెనిమిది పాయింట్లొస్తే పర్లేదంటారా ఇద్దరికి?
ఇరవై ఆరు పాయింట్లు రావాలిరా.
ఇరవై ఆరు రావాలి.
ఏమంటే ఊరు సెలవుగా డబ్బులు పోతాయని పద్నాలుగు రాలేదు, పదిహేను రాలేదు,
<laughs> కానీ ఇరవై ఆరు రావాలి.
అంటే గ్యారంటీగా వాళ్ళు బంధుత్వం ఎలా ఉండాలి అంటే ఏమంటే ఒకరినొకరు విడిపోకుండా ఉండాలి అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు వస్తే దాని యొక్క బంధుత్వం పవర్ ఉండదు.
ఆ! ఆ! పవరుండదు. మెయిన్ విడిపోవడానికి అవే కారణాలంటారా నౌ ఎ డేస్?
మరి
ఈ మధ్యన అందరూ విడిపోతున్నారు గదండీ!
ఎందుకు విడిపోతున్నారు?
ఈ ప
అది వెంకమ్మ ఈ వెంకమ్మ సుబ్బమ్మ చేసేస్తాడు.
అవును.
వెంకయ్య గారికి సుబ్బమ్మ చేస్తాడు అంటే వాడికి పదహారు ఎకరాల భూమి ఉంది.
ఆ! ఆ!
ఆ పదహారు ఎకరాల కోసం దీన్ని చేశాడు తప్ప
ఆ!
आप लोग को उतरना पड़ेगा।
భూమి కోసం చేశాడు తప్ప పిల్లల కోసం చేయలేదు.
అదే అదే.
నేను ఎలా అన్నాను కాదు.
మూడు నాలుగు ఇవ్వాలి నేను.
అవును. నాలుగు వేలు ఇచ్చేయాలండి, అక్కడ వాళ్ళు ఇస్తారు.
ఎప్పుడు కూడా.
నాలుగు వేలు ఇచ్చేయాలి.